కృష్ణ. ప్రియమైన భక్తులారా, ఈరోజు శ్రీమద్ భగవద్గీతలో శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పిన ఇరవై ఒక్క సూత్రాలను వివరించబోతున్నాను. ఈ ఇరవై ఒక్క సూత్రాలు ఎవరైతే శ్రద్ధగా వింటారో వారికి ప్రతి సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. వారు కోరుకున్న ప్రతిదానిని సాధిస్తారు. శ్రీమద్ భగవద్గీత యొక్క మొదటి ఉపదేశం ఏమిటంటే, చాలా తీపిగా మాట్లాడే వారితో, మిమ్మల్ని అతిగా పొగిడే వారితో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ప్రజలు తీపిగా మాట్లాడేది మీ నుంచి తమ స్వార్థం నెరవేర్చుకోవాలనుకున్నప్పుడే. మీ పొగడ్తలు కూడా అప్పుడే వస్తాయి, వారికి మీ ద్వారా ఏదో సా సాధించాలనుకున్నప్పుడు. గుర్తుంచుకోండి, పొగడ్తలు జీవితంలో ఉచితంగా రావు. ఎవరైనా మిమ్మల్ని పొగుడుతున్నారంటే దానికి మీరు ఏదో ఒక ధర చెల్లించాల్సి ఉంటుంది. అందుకే అతిగా తీపిగా మాట్లాడే వారితో, అతిగా పొగిడే వారితో కాస్త జాగ్రత్తగా ఉండాలి. శ్రీమద్ భగవద్గీత యొక్క రెండవ ఉపదేశం ఏమిటంటే, కళ్ళకు నిజం అనిపించే విషయంపై కూడా వెంటనే నమ్మకం పెట్టకూడదు. మీరు ఇలాంటి కథలు చాలా విని ఉంటారు. కళ్ళకు కనిపించే విషయం కూడా కొన్నిసార్లు నిజం కాదు. అందుకే నమ్మకం పెట్టడంలో ఆత్రపడకండి. గీత యొక్క మూడవ ఉపదేశం ఇది, ఫలాపేక్షతో కర్మలు చేసే మనిషి మనసు ఏ ఎప్పటికీ శాంతంగా సంతృప్తిగా ఉండదు. ఎందుకంటే అతని ప్రతి కొత్త శిఖరాన్ని ఆశలు ప్రతి కొత్త శిఖరాన్ని చేరుకుంటూ ఉంటాయి. అలాంటి వాడి మనసు ఎన్నటికీ సంతృప్తి, ఆనందాన్ని అనుభవించలేదు. ఫలాపేక్షతో కర్మలు చేసేవాడు ఆశించిన ఫలం రాకపోతే నిరాశకు, బాధకు గురవుతాడు. భగవాన్ శ్రీకృష్ణుడు అర్జునుడితో ఇలా అన్నారు: నీవు నీ మనస్సును నాకు సమర్పించు. ఈశ్వరుడిపై నమ్మకముంచి నిస్వార్థంగా, నిష్కపటంగా, నిష్పాపంగా, నిక్ష్ నిష్పక్షపాతంగా, ఫలాపేక్ష లేకుండా కర్మలు చేస్తూ పో. నీ జీవితం సుఖంతో, సంతృప్తితో నిండిపోతుంది. దుఃఖం నిన్ను తాకలేదు, మోక్షం సిద్ధిస్తుంది. అనంతమైన ఇచ్చలు మనిషిని తన ఇంద్రియాల బానిసగా మారుస్తాయి. తన మన ఇతరులను గురించి చెడుగా మాట్లాడినప్పుడు వారి భాగ్యంలో ఉన్న బాధలను, కష్టాలను కూడా మనం అనుభవించాల్సి వస్తుంది. ఎవరి పట్ల చెడు భావనలు, ఈర్ష్య, చెడు ఆలోచనలు పెంచుకోవడం, చెడుగా మాట్లాడడం, తమ ధర్మాన్ని, కర్తవ్యాన్ని పాటించని వారు ఎన్నటికీ మోక్షాన్ని పొందలేరు. మంచి కర్మ చేస్తే ఫలం తప్పక వస్తుంది. చెడు కర్మ చేస్తే శిక్ష కూడా తప్పక వస్తుంది. సామెతలు నీవు భూత, వర్తమాన, భవిష్యత్తులో జరిగే ప్రతి సంఘటన యొక్క పరిణామాలను చూడగలవు.
కాబట్టి ఫలితాల గురించి చింతించకుండా నీ కర్మలను నిరంతరం చేస్తూ ఉండు. కర్మ మంచిదైనా చెడ్డదైనా అది ఫలం ఇచ్చే వరకు నిన్ను వెంటాడుతూనే ఉంటుంది. అంటే కర్మ చేసిన వాడు తన కర్మల ఫలితాలను పూర్తిగా అనుభవించే వరకు అది వదలదు. సమయానికి ముందు భాగ్యానికి మించి ఎవరికీ ఏదీ దొరకదు. సామాన్య మనిషి ఎల్లప్పుడూ ఉత్తమ మనుషులను చూసి వారి ఆదర్శాలను అనుసరించి వారిలాగే అవ్వాలని ప్రయత్నిస్తాడు. నీవు ప్రపంచాన్ని ఏ దృక్పథంతో చూస్తావో ప్రపంచం నిన్ను అలాగే చూస్తుంది. చెడు అలవాట్లు, చెడు విషయాలు, బాహ్య సౌందర్యం పట్ల మనిషి ఆకర్షితుడు అవుతాడు. అది అతను తన ఇంద్రియాల బానిస అయినప్పుడు ఒక చిన్న దీపం యొక్క వెలుగు పెద్ద చీకటిని తొలగిస్తుంది. అలాగే నీ మనసులోని అజ్ఞాన చీకటిని సానుకూల ఆలోచనలు, జ్ఞాన వెలుగుతో తొలగించు. అజ్ఞానం స్వయంగా నశిస్తుంది. శ్రీమద్ భగవద్గీత యొక్క నాలుగో ఉపదేశం ఏమిటంటే, ఇతరులలో సహాయం కోరటం మానేసేయండి. మీ మనసు యొక్క అతిపెద్ద బలహీనత ఏమిటంటే మీరు ఇతరులలో సహాయం కోరడం. ఇది మిమ్మల్ని బలహీనంగా చేస్తుంది. ఇది మీపై మీకు ఉన్న నమ్మకాన్ని తగ్గిస్తుంది. ఇతను నా సహాయము అని ఆలోచించేవారు కష్ట సమయంలో అత్యంత బాధలో ఒంటరిగా ఉంటారు. మీరు కేవలం ఈశ్వరుడినే మీ సహాయంగా చేసుకోండి. చూడండి, ఇప్పుడు మీకు కష్టం వస్తే ఆయన ఎవరో ఒకరిని మీ సహాయానికి పంపుతారు. ప్రపంచాన్ని సహాయంగా చేసుకోకండి. తమకు తాము సహాయం కోరుకునేవారు మీకు సహాయం ఎలా అవుతారు? కాబట్టి మీ సహాయంగా ప్రపంచాన్ని కాదు, ఈశ్వరుణ్ణి చేసుకోండి. గీత యొక్క ఐదవ ఉపదేశం ఏమిటంటే, కోపం మనిషిని నాశనం చేస్తుంది. కోపిస్తే స్నేహితులు ఉండరు, అందరూ దూరం అవుతారు. అతని సంబంధాలన్నీ నాశనం అవుతాయి. తన కోపాన్ని నియంత్రించలేని వాడు జీవితంలో ఏమీ నియంత్రించలేడు. శ్రీమద్ భగవద్గీత యొక్క ఆరవ ఉపదేశం ఏమిటంటే, ఈశ్వరుడిపై నమ్మకం ఉంచి హృదయపూర్వకంగా ఆయన్ను స్మరిస్తే ఆయన ఏదో ఒక రూపంలో వచ్చి మీకు సహాయం చేస్తాడు. ఈశ్వరుడు మీ మాట వింటాడా లేదా అనేది మీ శ్రద్ధ, విశ్వాసం మరియు భక్తిపై ఆధారపడి ఉంటుంది. ఎవరికైనా మంచి చేసి దాన్ని ఎప్పుడూ ఒక బాధ్యతగా భావించవద్దు. లేకపోతే ఆ కర్మ వ్యర్థం అవుతుంది. దానివల్ల వచ్చే గౌరవం కూడా నశిస్తుంది. నేను ఎంతమందికి సహాయం చేశానని అహంకారం పెంచుకోకండి. ఎందుకంటే చేసేది ఈశ్వరుడే, మీరు కేవలం ఒక మాధ్యమం మాత్రమే. కోపం కోపం వృధా. కోపంతో ప్రతిస్పందిస్తే ఈశ్వరుడి కర్మ న్యాయంపై మీకు నమ్మకం లేదని అర్థం. మనసులో సందేహాలను ఎప్పుడూ పెంచుకోవద్దు. ఈ సందేహాలు మనసులో అపార్థాల పర్వతాలను సృష్టిస్తాయి. జీవితంలో సుఖశాంతిని హరి హరిస్తాయి. ఎవరైనా నీతో చెడుగా ప్రవర్తిస్తే కర్మ మరియు సమయం వారిని లెక్కను లెక్కను తీరుస్తాయి. ఉపకారం కాదు, పరోపకారం చేయి. చింత కాదు, చింతన చేయి. మనసుని ఎల్లప్పుడూ నియంత్రణలో ఉంచుకోలేకపోతే ఈ మనస్సుని అతిపెద్ద శత్రువుపై నీచ చెడు కర్మలు చేయిస్తుంది. ధ్యానం ఎల్లప్పుడూ బుద్ధి కంటే ఉన్నతమైనది. అందుకే జ్ఞానాన్ని సంపాదిస్తూ ఇతరులతో పంచుకుంటూ ఉండు. తద్వారా ఇతరుల జీవితాలు సంతోషమవుతాయి. ఒకే వ్యక్తికి ఎల్లప్పుడూ సహాయం చేయవద్దు. అతను స్వయం సమర్థుడు అయ్యే వరకు మాత్రమే సహాయం చేయి. ఫలాపేక్షతో కర్మలు చేసేవాడు కర్మలకే బందీ అవుతాడు. ఎవరు జన్మతః గొప్పవారు కాదు, తమ కర్మల ద్వారానే గొప్పవాడవుతాడు. ప్రపంచం ప్రజలు నీవు చూడాలనుకున్నట్లే కనిపిస్తారు. నాది నీది, చిన్నది పెద్దది, సొంతం పరాయి అనే భావనలు మనసు నుంచి తొలగించు. అప్పుడు అంతా నీదే, నీ నీవు అందరివాడువు. ఫలాపేక్ష లేకుండా నిరంతరం కర్మలు చేసేవాడు తన జీవితాన్ని సుఖమయం, సంతృప్తిదాయకంగా మార్చుకోగలడు. నీవు ఇంద్రియాలను నీ నియంత్రణలో ఉంచుకుంటే ఎలాంటి దుర్మోహం కూడా నిన్ను కదిలించదు. శాంతి అతనికే లభిస్తుంది. ఎప్పుడైతే నేను, నాది, నేను చేశాననే లాలస నుంచి బయటపడతాడో, ఏ వస్తువు, స్థలం లేదా వ్యక్తితో అతిగా అనుబంధం ఏర్పడితే అది ఒకరోజు దుఃఖానికి అతిపెద్ద కారణమవుతుంది. కనీసంలో సంతోషంగా ఉండగలిగిన వాడు ఎక్కువ కోరుకుని వాడే జీవితంలో సంతృప్తిగా ఉంటాడు. గీత యొక్క ఏడవ ఉపదేశం ఏమిటంటే, నీ మనసును శాంతంగా ఉంచడం నేర్చుకో. ఎందుకంటే అశాంత మనస్సు జీవితంలో దుఃఖం తప్ప మరేమీ ఇవ్వదు. శాంతమైన మనస్సు మాత్రమే నీకు ప్రేమను, ఆనందాన్ని ఇస్తుంది. దుఃఖం, సుఖం అనేవి కేవలం అశాంత, శాంత మనస్సు యొక్క ఫలితాలు. అశాంత మనస్సు దుఃఖాన్ని జన్మిస్తుంది, శాంత మనస్సు పరమానందాన్ని ఇస్తుంది. గీత ఎనిమిదవ ఉపదేశం, ఎవరితోనూ అతిగా అనుబంధం పెట్టుకోవద్దు. దుర్యోధనుడి తండ్రి ధృతరాష్ట్రుడికి సింహాసనంపై అత్యధిక మోహం ఉండేది. సింహాసనం తప్ప ఏమీ కనిపించేది కాదు. ఆ సింహాసనం పట్ల అతని అతిగా ఉన్న మోహం మొత్తం రాజ్యాన్ని నాశనం చేసింది. అనేక మంది మరణాలకు కారణమైంది. నీవు కూడా ఎవరి వరకైనా అతిగా పిచ్చిగా పడితే అది నీకు దొరికినా దొరకకపోయినా నీ జీవితాన్ని నాశనం చేస్తుంది.
గీత యొక్క తొమ్మిదవ ఉపదేశం. ఆధ్యాత్మిక జ్ఞానమే జీవితాన్ని సుఖమైన మార్గంలో నడిపిస్తుంది. ఇతరుల మాటలపై ఎక్కువ శ్రద్ధ పెడితే నీపై నీకున్న నమ్మకం తగ్గిపోతుంది. అందుకే నీపై నీవు నమ్మకం ఉంచి నీ బలంతో ముందుకు సాగి నీ మార్గాన్ని నీవే నిర్ణయించుకో. జీవితంలో ఏ క్షణంలో ఏమైనా జరగవచ్చు. జీవితం క్షమితం సమయాన్ని వృధా చేయవద్దు. నిమిషం సమయాన్ని వృధా చేయవద్దు. చెడుగతాన్ని గుర్తు చేసుకుని బాధపడటం కంటే దాని నుంచి దాని నుంచి నేర్చుకుని నీ వర్తమానాన్ని మెరుగుపరుచుకుని ఉత్తమ భవిష్యత్తును నిర్మించుకో. ఈ విషయం గురించి చింతిస్తున్నావు, కర్మ చేయి, ఈశ్వరుడిపై నమ్మకం ఉంచు. ఏమవుతుంది ఏమవ్వదు అనేది ఈశ్వరుడిపై వదిలే. నీవు ఎంత ఎక్కువ పురుషార్థం చేస్తావో స్వర్గ మార్గం అంత సులభం అవుతుంది. నీవు నిన్ను ఈశ్వరుడి చరణాలకు సమర్పించుకో. నిత్యం మంచి కర్మలు చేయి, ఇతరులకు మేలు చేయి, సరైన మార్గం చూపించు. జ్ఞానవంతుడు ఎన్నటికీ కామసుఖాలలో ఆనందం పొందడు. అందుకే దానిగా మారు జరిగినది మంచిగా జరిగింది, జరుగుతున్నది మంచిగా జరుగుతుంది, జరగబోయేది కూడా మంచిగానే జరుగుతుంది. వేదాలు పురాణాలు చదవడం వల్ల ప్రయోజనం లేదు. వాటిలో చెప్పిన విషయాలను నీ జీవితంలో అమలు చేయకపోతే రావణుడు బుద్ధిమంతుడే కానీ జ్ఞాని కాదు. అతని అజ్ఞానం అతన్ని కోపిష్టిగా, కామాంధుడిగా, అహంకారిగా మార్చింది. అదే అతని మరణానికి కారణమైంది. నేను అన్ని ప్రాణులను సమానంగా చూస్తాను. నాకు ఎవరు తక్కువ నాకు ఎవరు తక్కువ ప్రియమైన వారు కాదు, ఎక్కువ ప్రియమైన వారు కూడా కాదు. నీ దానం నీకు మాత్రమే పరిమితమైతే అది వ్యర్థం. సమాజం, ప్రపంచం కళ్యాణం కోసం ఉపయోగపడిన జ్ఞానం వల్ల ఉపయోగం లేదు. నీవు ఎందుకు వృధాగా చింతిస్తావు? ఎందుకు భయపడతావు? నిన్ను ఎవరు చంపగలరు? ఆత్మ ఎప్పుడు జన్మించదు, ఎవరు దాన్ని చంపలేరు. ఇదే జీవితం యొక్క అంతిమ సత్యం. మనిషి కర్మలే అతన్ని ఈశ్వరుడికి దగ్గరగా చేస్తాయి లేదా దూరం చేస్తాయి. అందుకే ఎల్లప్పుడూ మంచి కర్మలు చేయి. ఈ భూమిపై పాపం, అహంకారం, అధర్మం తారాస్థాయికి చేరినప్పుడల్లా నేను దాని నాశనం కోసం ధర్మాన్ని పునరుద్ధరించడానికి అవతారం తీసుకుంటాను. కర్తవ్య భావనతో ఆలోచన లేకుండా అవసరమైన వ్యక్తికి ఇచ్చే దానం సాత్విక దానం అనబడుతుంది. మనస్సును జయించిన వాడు పరమాత్మను ఇప్పటికే సాధించాడు. ఎందుకంటే అతను శాంతిని పొందాడు. అలాంటి మనిషి మనసుపై సుఖం, దుఃఖం, చలి, వేడి, గౌరవం, అవమానం ఏమీ ప్రభావం చూపవు. విద్వాంసులు జీవితం కోసం కానీ మరణం కోసం కానీ శోకించరు. గృహస్థ జీవితంలో సమాజంలో ఉంటూ పరోపకారం చేయడం, తమ కర్తవ్యాలను నిష్ఠగా నీతితో నిర్వి నిర్వర్తించడం కూడా గొప్ప తపస్సుతో సమానం. గీత యొక్క పదవ ఉపదేశం ఏమిటంటే, నీవే నీకు శత్రువుగా మారావు. వ్యాపారంలో చూడండి, సంబంధాలలో చూడండి, ఏ రంగంలో చూసినా మనిషే మనిషికి నష్టం కలిగిస్తున్నాడు. పోటీ ఎంతగా పెరిగిపోయింది, దొంగతనాలు నేరాలు ఎంతగా పెరిగిపోయాయి. శాస్త్రాలలో కలియుగ లక్షణాలు రాశారు. ఒకరోజు మనిషే మనిషిని తింటాడు. ఆ సమయం వచ్చేసింది. మనిషే మనిషిని తింటున్నాడు. ఒకరి వ్యాపారాన్ని, ఉద్యోగాన్ని, జీవిత సంతోషాన్ని హరిస్తున్నాడు. బాధలో ఉన్నవాడిని మరింత బాధ పెడుతున్నాడు. సంతోషంగా ఉన్నవాడిని కష్టపెడుతున్నాడు. అందరూ మనుషులమని చెప్పుకుంటున్నాం, కానీ మానవత్వం ఎక్కడా కనిపించడం లేదు. ఒక సేట్ ఇంటి నుంచి ఒక బిచ్చగాడు బయ బయటకు వస్తున్నాడు. అతను నాకు ఒక గ్లాస్ నీళ్లు ఇవ్వండి, చాలా దాహం వేస్తుంది, చాలా దూరం నడిచి వచ్చాను, నా ప్రాణం పోతుంది అని అడిగాడు. సేట్ అన్నాడు, ఇప్పుడు ఇక్కడ ఎవరూ లేరు, ఎవరైనా వస్తే నీకు నీళ్ళు ఇస్తారు. కాసేపటి తర్వాత ఆ బిచ్చగాడు మళ్ళీ అడిగాడు, దయచేసి ఒక గ్లాస్ నీళ్ళు ఇవ్వండి, నేను వెళ్ళిపోతాను, నా ప్రాణం పోతుంది, ఇక్కడ దగ్గరలో ఎవరి ఇల్లు కనిపించడం లేదు. సేట్ మళ్ళీ అన్నాడు, నేను చెప్పాను కదా, ఎవరైనా వస్తే నీకు నీళ్ళు ఇస్తారు. అప్పుడు ఆ భిక్షగాడు సేట్తో అన్నాడు, మీరే ఒక మనిషిగా ఎందుకు మా మారరు? కాసేపు మీరే మనిషిగా మారండి. ఆ రోజు ఈ రోజుల్లో ఇదే జరుగుతుంది. ఎవరు మనిషిగా మారడానికి సిద్ధంగా లేరు. అందరూ ఒకరినొకరు నొప్పించడంలో ఒకరి ప్రయోజనం కోసం ఉన్నారు. అందుకే కలియుగాన్ని స్వార్థయుగం అంటారు. ప్రజలు కేవలం స్వార్థం కోసమే ఒకరితో ఒకరు కలుస్తారు. గీత యొక్క పదకొండవ ఉపదేశం ఏమిటంటే, జీవితంలో ఎప్పుడూ ఎవరి అవసరం మీద ఆధారపడకు. నీవు ఎవరి అవసరం మీద ఆధారపడినంత వరకు ఎవరూ నీకు బాధ కలిగించలేరు, నీ ప్రయోజనం తీసుకోలేరు. నీవు ఎవరి అవసరం మీద ఆధారపడితే వాళ్ళు నీ ప్రయోజనం తీసుకోవడం ప్రారంభిస్తారు. నీవు నీ జీవితాన్ని ఎవరి అవసరం మీద ఆధారపడేలా చేస్తే ఆ రోజు నుంచి నువ్వు వారి బానిసగా మారుతావు. చనిపోవడం కంటే దారుణంగా ఉంటుంది. అవసరం శరీరానికి లేదా పనికి మాత్రమే కాదు, అతిపెద్ద అవసరం మనసుది. గుర్తుంచుకో, తల్లిదండ్రులు తప్ప ఈ ప్రపంచంలో ఇప్పటి వరకు ఎవరూ పుట్టలేదు. నీవు వారి అవసరం మీద ఆధారపడితే వారు నీ ప్రయోజనం తీసుకోకుండా ఉండరు. అందుకే జీవితంలో ఎప్పుడూ ఎవరి అవసరం మీద ఆధారపడకు.
గీత యొక్క పన్నెండవ ఉపదేశం ఏమిటంటే, విఫలమైన భయంతో మళ్ళీ ప్రయత్నం చేయని మనిషి జీవితంలో పెద్ద విజయాన్ని ఎన్నటికీ సాధించలేడు. కోపం గందరగోళాన్ని సృష్టిస్తుంది. గందరగోళం బుద్ధిని కలవరపెడుతుంది. బుద్ధి కలవరపడితే తర్కం నశిస్తుంది. తర్కం నశిస్తే మనిషి నాశనం అవుతాడు. పెద్ద విజయం ఒక తాళంలో బంధింపబడి ఉంటుంది. అది ఐదు తాళాలతో తెరుచుకుంటుంది. సానుకూల ఆలోచన, ఏకాగ్రత, నిజమైన శ్రద్ధ, దృఢ సంకల్పం మరియు నిరంతరం ప్రయత్నం, నిష్ప నిష్పక్షపాతంగా నిస్వార్థంగా కర్మలు చేయకుండా మోక్షం ఆశించడం వ్యర్థం. మనిషి తన ఇంద్రియాలకు లోనైనప్పుడు కామం, సోమరితనం, లోభం వంటి చెడు అలవాట్లు మనసును ఆక్రమిస్తాయి. లక్ష్య సాధన కోసం కర్మలో పూర్తి సమర్పణ చాలా అవసరం. దీనికోసం ధనలా ధనలాలుసులను మనస్సు నుంచి తొలగించి నీ కర్మపై దృష్టి కేంద్రీకరించాలి. కర్మ గురించి శ్రీకృష్ణుడు అర్జునుడితో ఇలా అన్నారు. అర్జున, నీవు కర్మ చేయడానికి అధికారం కలవాడివి, కానీ దాని ఫలితానికి కాదు. ఫలాపేక్ష లేకుండా కర్మ చేసినప్పుడే నీవు ఫలితానికి అర్హుడవుతావు. కోపం ఆ కోపం ఆలోచించే శక్తిని హరిస్తుంది. దీనివల్ల సరైన నిర్ణయం తీసుకోవడం కష్టమవుతుంది. ఫలాపేక్ష లోపంతో కర్మలు చేస్తే ఆ కర్మ ఎన్నటికీ నీ ఆశలకు తగిన ఫలితాన్ని ఇవ్వదు. చెడు కర్మ నుంచి విముక్తి పొందడానికి ఉత్తమ మార్గం ఏమిటంటే మనసులో మంచి ఆలోచనలను రానివ్వడం, సానుకూలంగా ఆలోచించడం. మనిషి మనసు మార్పు చెందేది. మనం ఎలా ఆలోచిస్తామో, మన అలవాట్లు ఎలా రూపొందుతాయో అది మనం ఎక్కువ సమయం గడిపే వ్యక్తుల వాతావరణంపై ఆధారపడి ఉంటుంది. మనిషి జీవితంలో చూసినా, విన్నా, అర్థం చేసుకున్నా దానినే చేస్తాడు. ఎవడైతే మంచి కర్మ చేస్తూ దానిని తన సౌభాగ్యంగా, పురస్కారంగా భావిస్తాడో అతనికి కర్మఫలం ఆశించిన దానికంటే ఎక్కువగా లభిస్తుంది. పెద్ద లక్ష్యాలను సృష్టించడానికి, కలలను నిజం చేయడానికి ముందుగా నువ్వు కల్పనాశీలిగా మారాలి. గీత యొక్క పదమూడవ ఉపదేశం ఏమిటంటే, ఏ సంబంధంలో మర్యాదలు తప్పితే అక్కడ నాశమే జరుగుతుంది నాశనమే జరుగుతుంది. ఎవరైతే సంబంధాలలో తమ మర్యాదలను ఉల్లంఘిస్తారో ఆ సంబంధం ఎన్నటికీ నిలబడదు. సంబంధం కొనసాగడానికి ఇద్దరూ ఒకరినొకరు గౌరవించాలి, విలువ ఇవ్వాలి, తమ పరిమితులను దాటకూడదు. మర్యాద లేని, గౌరవం లేని సంబంధం ఈరోజు కాకపోతే రేపు నాశనం అవుతుంది. గీత యొక్క పద్నాలుగో ఉపదేశం ఏమంటే, ముందు అసహనం చూపించి వెనుక నీకు నష్టం కలిగించే వారి నుంచి దూరంగా ఉండు. శ్రీకృష్ణుడు ఇలా అన్నారు, అలాంటి వారు ఒక కుండ లాంటి వారు. దాని బయట అమృతం ఉంటుంది, కానీ లోపల విషం నిండి ఉంటుంది. నీవు అమృతం అనుకొని తాగితే అది విషమే. అలాంటి వారిని విషంలా వదిలేయాలి. వారు అపననం చూపించి వెనుకకు నీకు నష్టం కలిగజేస్తారు. గీత యొక్క పదహైదవ ఉపదేశం ఏమిటంటే, నీ సంతోషాన్ని, బాధను అందరి ముందు బయట పెట్టకు. నీ సంతోషం చూసి ప్రజలు ఈర్ష్యపడతారు. నీ బాధలో నిన్ను ఎగతాళి చేస్తారు. నీ సంతోషంతో ఎవరూ సంతోషించరు, వారికి ఈర్ష్య కలుగుతుంది. ప్రతి కన్నీటిని కంటిలో పెట్టుకో. ప్రతి గాయాన్ని అందరికీ చూపించకు. ఇక్కడ ప్రజలు చేతిలో ఉప్పు పట్టుకొని తిరుగుతారు. కాబట్టి నీ బాధను అందరికీ చూపించకు. నీ మనస్థితిని నీలోనే ఉంచుకో. అర్థం చేసుకునే సామర్థ్యం ఉన్నవారికి మాత్రమే చెప్పు. గీత యొక్క పదహారవ ఉపదేశం ఏమిటంటే, జీవితంలో కొత్తది ప్రారంభించడానికి పాతదాన్ని పూర్తిగా తొలగించాలి. శ్రీకృష్ణమూర్తి కుంతీదేవి శ్రీకృష్ణమూర్తిని కుంతీదేవి ఇలా అడిగింది, ఓ శ్రీకృష్ణ, నువ్వు ఎందుకు ఇంత పెద్ద యుద్ధం జరిగేలా చేశావు? అందుకు శ్రీకృష్ణుడు, అధర్మం చాలా పెరిగిపోయింది. ఈ అధర్మాన్ని పూర్తిగా నాశనం చేసి కొత్త యుగాన్ని తీసుకురావడానికి పాతదాన్ని నాశనం చేయడం అవసరం అన్నారు. ఒక పాత భవనం పూర్తిగా శిథిలమైపోతే దాన్ని పూర్తిగా కూల్చి కొత్తగా నిర్మిస్తారు. అలాగే నీ జీవితంలో కొత్తది చేయాలంటే పాతదాన్ని పూర్తిగా తొలగించాలి. గీత యొక్క పదిహేడవ ఉపదేశం ఏమిటంటే, జీవితంలో నీవు ఒంటరిగా ఉన్నప్పుడు ఈ సత్యాన్ని గట్టిగా గుర్తించుకో. నీవు ఈ ప్రపంచంలో ఒంటరిగా వచ్చావు, ఒంటరిగానే వెళ్తావు. వాస్తవంగా ఇక్కడ ఎవరూ నీ సొంతం కాదు. ఒకరోజు నీకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు కూడా నిన్ను వదిలి వెళ్ళిపోతారు. అలాంటప్పుడు ఇతరుల నుంచి ఏమీ ఆశించడం ఎందుకు? ఎవరైనా నీ సావాసాన్ని వదిలేస్తే ఈశ్వరుడు ఎల్లప్పుడూ నీతో ఉంటాడని గుర్తించుకో. ఆయన నిన్ను ఎన్నటికీ వదలడు. గీతలో శ్రీకృష్ణు శ్రీకృష్ణుడు అర్జునుడితో ఇలా అన్నాడు, మనిషి నన్ను నమ్మినా నమ్మకపోయినా నేను అతని సావాసాన్ని ఎన్నటికీ వదలను. ఎందుకంటే అందరూ నా సంతానమే. మనిషిని ఈశ్వరుడి అంశగా చెప్పారు. అందుకే మనిషిని ఈశ్వరుడి సంతానం అంటారు. కాబట్టి ఒంటరితనం వల్ల ఎన్నటికీ బాధపడకు, భయపడకు. తప్పుడు వ్యక్తితో ఉండడానికి భయపడు. ఒక సామెత ఉంది, something is better than nothing. అంటే ఏదో ఒకటి ఉండడం ఏమీ లేకపోవడం కంటే మంచిది. కానీ మరో సామెత, nothing is better than nonsense. అంటే విషయం లేని వారితో ఉండడం కంటే ఒంటరిగా ఉండడమే మంచిది. అందుకే గీత యొక్క ఈ ఉపదేశం ప్రతి మనిషికి చాలా ముఖ్యం. ఒంటరిగా ఉన్నానని బాధపడటం, భయపడటం మానేయండి.
ఎందుకంటే ఇక్కడ ఎవరు ఎవరి సొంతం కాదు. గీత యొక్క పద్దెనిమిదవ ఉపదేశం ఏమిటంటే, నీ ధనం, నీ స్థానం, నీ బలం గురించి ఎన్నటికీ అహంకారం చేయకు. దుర్యోధనుడికి తన పెద్ద తన వద్ద భీష్ముడు, ద్రోణాచార్యుడు, కర్ణుడు వంటి యోధులు ఉన్నారని తన ధనస్థానం, బలం గురించి చాలా అహంకారం ఉండేవి. కానీ ఆ అహంకారమే ఒకరోజు అతని నాశనానికి కారణమైంది. తమ డబ్బు, బలం గురించి అహంకారంతో ఇతరులను తక్కువ చేసేవారు, ఇతరులను బాధ పెట్టేవారు ఒకరోజు వారి తప్పే వారి నాశనానికి కారణమవుతుంది. కాబట్టి జీవితంలో నీవు ఎంత విజయవంతుడైనా, ఎంత గొప్పవాడివైనా ఆ అహంకారాన్ని ఇతరులకు ఎన్నటికీ చూపించకు. గీత యొక్క పంతొమ్మిదవ ఉపదేశం ఏమిటంటే, శ్రీకృష్ణుడు అర్జునుడితో ఇలా అన్నారు. అర్జున, మరణం జీవితం యొక్క అటల సత్యం. దాన్ని కొంత సమయం వరకు ఆయుధం చేయవచ్చు, కానీ తప్పించలేం. ఈ శరీరం అద్దెల అద్దె అద్దెల మనం ఇక్కడ కొంతకాలం అతిథులం. శరీరం నశించేది, కానీ ఆత్మ అమరం. జరగవలసినది ఎవరూ ఆపలేరు. జరగనిది ఆ గురించి శోకించడం, చింతించడం అంటే స్వయంగా కష్టాలను పెంచుకోవడం. జన్మించిన ప్రతి ఒక్కరూ మరణిస్తారు, మరణించిన వారు మళ్ళీ జన్మిస్తారు. కాబట్టి దాని గురించి నీవు శోకించకూడదు. సత్యం నుంచి ఎన్నటికీ పారిపోలేం. కాబట్టి సత్యాన్ని స్వీకరించడంలోనే మన తెలివితేటలు ఉన్నాయి. జ్ఞానపూర్వకంగా అబద్ధాన్ని సత్యంగా భావించడం అతిపెద్ద అపార్థం. వ్యక్తిగత ఆలోచనలు కూడా అపార్థాలకు జన్మిస్తాయి జన్మనిస్తాయి. కాబట్టి నీ వ్యక్తిగత ఆలోచనలను ఇతరులపై ఎన్నటికీ రుద్దకు. కామం, కోపం, లోభం ఇవి నరకానికి మూడు ద్వారాలు. మోక్షం లేకుండా జన్మమరణ చక్రం గురించి విముక్తి లేదు. ఇరవై ఉపదేశం ఏమిటంటే, నీకు ప్రేమ, గౌరవం లేని చోట ఎన్నటికీ వెళ్ళకు. మహాభారత యుద్ధం ప్రారంభమయ్యే ముందు శ్రీకృష్ణుడు హస్తినాపురానికి వెళ్ళారు. పాండవుల తరపున శాంతి ప్రతిపాదనతో అప్పుడు పాండవుల తరపున శాంతి ప్రతిపాదనతో అప్పుడు శకుని దుర్యోధనుతో, ఈ విష్ణు ఈ శ్రీ కృష్ణమూర్తి చాలా మాయావి, ఆయన మన పక్షంలోకి వస్తే పాండవులు ఓడిపోతారు, కాబట్టి ఆయన సేవ చేయి, ఆయన్ని ఇంటికి ఆహ్వానించు, సంతోషపెట్టు అన్నాడు. శ్రీకృష్ణుడు హస్తినాపురం చేరుకున్నప్పుడు దుర్యోధనుడు ఆయన తన ఇంటికి ఆహ్వానించి, నా ఇంట్లో ఉండండి, నా ఆతిథ్యాన్ని స్వీకరించండి, నా ఇంట్లో భోజనం చేయండి అన్నాడు. అప్పుడు శ్రీకృష్ణుడు దుర్యోధనుడితో ఇలా అన్నారు. దుర్యోధన, మనిషి ఎవరి ఇంట్లో భోజనం చేయాలంటే లేదా ఎవరి ఇంటికి వెళ్ళాలంటే ఆ వ్యక్తితో చాలా ప్రేమ ఉండాలి, లేదా జీవితంలో ఏదైనా పెద్ద సమస్య ఉండాలి. నా జీవితంలో ఎలాంటి సమస్య లేదు, నీకు నాపై ఎలాంటి ప్రేమ లేదు, కాబట్టి నీ ఇంటికి నేను రాను. నీవు నిన్ను నీ ఇంటికి పిలుస్తు నీవు నన్ను నీ ఇంటికి పిలుస్తున్నావు కేవలం నీ స్వార్థం కోసమే. స్వార్థపరుల ఇంటికి ఎన్నటికీ వెళ్ళకూడదు. ఈ ఉపదేశం నుంచి మనకి ఇది నేర్చుకోవాలి. నీ పట్ల ప్రేమ గౌరవం లేని చోట నీవు ఎన్నటికీ ఉండకూడదు. నీకు విలువ ఇచ్చే, నిన్ను గౌరవించే, నీపై ప్రేమ చూపే చోటే మాత్రమే ఉండాలి. శ్రీమద్ భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పిన ఇరవై ఒక్క సూత్రాల నుంచి మీరు ఏమైనా నేర్చుకుంటే.